వివాహం ఆలస్యం, నిరుద్యోగం, ఉద్యోగ సమస్యలు, ఆర్థిక సమస్యలు, నరదృష్టి, వ్యాపారాభివృద్ధి కొరకు ఈ ఆలయాన్ని సందర్శించండి. శనీశ్వర దేవాలయం, road number three, Dwarakanagar main road, Munaganur, Hayath Nagar, Hyderabad, Telangana. Phone number nine three nine three five eight double four six zero. Shanishwara అనుగ్రహ ఫల సిద్ధ్యార్థం ఆలయాన్ని సందర్శించి సకల దోషముల నుండి విముక్తి పొందగలరు.
రెండు వేల ఇరవై ఐదుకి ఇరవై ఆరుకి జనవరి ఫస్ట్ నుంచే వీళ్ళకి ఏలినాటి శని ఉంటుంది. అంటే this is the year of youth, the year of duality, the year of ego, the year of uncertainties, the year of manifestation. Two thousand twenty సిక్స్లో ఏంటంటే,
నమస్తే, welcome to hit T V. అందరూ చాలా హ్యాపీగా ఉన్నారు. మొత్తానికి రెండు వేల ఇరవై ఐదుకి స్వస్తి పలుకుతూ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరానికి స్వాగతం పలుకుతూ చక్కగా రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతోంది, కొత్త కొత్త ఆశలు, కొత్త కొత్త ఆశయాలు, వాగ్దానాలు, జీవితంలో మంచి మార్పు రావాలి అనుకుని కోరుకునే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం పన్నెండు రాశుల వారికి ఎలా ఉండబోతోంది అని ప్రతి ఒక్కరూ రాశి ఫలాల్ని చెక్ చేసుకుంటూ ఉంటారు కదా. మరి ఈ రోజు హిట్ టీవీలో మనతో పాటు astro psychologist doctor S V Nagnath గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. మరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం అయినా అందరి జీవితాల్లో మరి సుఖ సంతోషాలను నింపుతుందా లేదా, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇలాంటి విషయాలన్నీ కూడా ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్కారం అండి నాగ్నాథ్ గారు.
నమస్తే హర్షిణి గారు.
నాగ్నాథ్ గారు, ప్రతి సంవత్సరం వస్తూ ఉంటుంది, వెళ్తూ ఉంటుంది, కానీ జీవితాల్లో ఏం పెద్ద మార్పులు జరగవు. అంటే కొంతమందికి హ్యాపీ థింగ్స్ జరుగుతూ ఉంటాయి, చాలా మంది మాత్రం ఏంటి మన జీవితంలో ఏం మార్పులు రావట్లేదు, అట్లీస్ట్ ఈ టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ అయినా మనకి మంచి చేస్తుందా అని రాశి ఫలాలు ఇవన్నీ చూసుకుంటుంటారు. ఆస్ట్రాలజీ ప్రకారము ఈ two thousand twenty five and twenty సిక్స్లో ఏమైనా వేరియేషన్స్ కనిపించబోతున్నాయా, ట్వంటీ సిక్స్ ఏమి ఇవ్వబోతోంది అన్న విషయం మీ నోట వినాలని మేము ఆశపడుతున్నాం.
తప్పకుండా హిట్ టీవీ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం. హర్షిణి గారు, టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ట్వంటీ సిక్స్కి ఏంటి తేడా అన్నారు. చాలా తేడా ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో. ఎందుకంటే ఆస్ట్రలాజికల్ పాయింట్ ఆఫ్ వ్యూ చూస్తే two thousand twenty five May నుంచి చూసుకుంటే గురుగ్రహము, శనిగ్రహము, రాహువు, కేతువు సంచారం జరిగింది.
ఓకే.
అంటే ఈ ఫోర్ మేజర్ ప్లానెట్స్ ట్రాన్సిట్ జరిగింది. ఎందుకంటే ఈ ఈ ఒక్కొక్క గ్రహము రాహుకేతువులు పద్దెనిమిది నెలలు సుమారు, గురువు ఒక సంవత్సరం, శనిగ్రహం రెండున్నర సంవత్సరాలు, ఒక్కొక్క రాశి నుంచి ఇంకో రాశికి సంచరించడం కోసం అంత టైం తీసుకుంటారు వాళ్ళు. ఇది ఎప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో జరిగింది, మే ఆల్మోస్ట్ మే నుంచి స్టార్ట్ అయింది. అదే మీరు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఒక్క గురుగ్రహ సంచారం అంటే ఎక్కువగా, అంటే ఎక్కువ కాలం మోర్ దాన్ వన్ ఇయర్ ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి సంచరించడానికి తీసుకున్నటువంటి టైంలో మేజర్ ప్లానెట్స్లో ఒక గురుగ్రహం ఒకటే మీకు మే ఎండింగ్ టు జూన్ టైంలో మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి సంచరిస్తాడు గురువు. సో మిగతావన్నీ మనకి ఒక టైం డ్యూరేషన్ అంటే one month one and half month డ్యూరేషన్లో మారే గ్రహాలే.
Okay.
So two thousand twenty ఫైవ్లో ఈ ఫోర్ మేజర్ ప్లానెట్ జరిగినాయి మేడం. అంటే ట్రాన్సిట్ జరిగింది, ఒక రాశి నుంచి ఇంకో రాశిలోకి సంచరించింది. మళ్ళీ వక్రి, అతిచారం ఇవన్నీ కూడా అందులో మనం గతంలో కూడా కొన్ని వీడియోస్లో వాటి గురించి క్లియర్గా చెప్పాం. సో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్కి ఏంటి difference is that question, right? So <clears throat> two thousand twenty six అది మనం రాత్రి అంటే రెండు వేల ఇరవై ఆరు రాత్రి పన్నెండు గంటలు దాటంగానే అది న్యూ ఇయర్ వెస్టర్న్ క్యాలెండర్ ప్రకారం
రెండు వేల ఇరవై ఐదు రాత్రి
రెండు వేల ఇరవై ఆరో తారీఖు మధ్యరాత్రి పన్నెండు గంటలకి అంతే కదా. Two thousand twenty six the early hours of two thousand twenty six January first అంటే పన్నెండు గంటల ఒంటి ఒక్క నిమిషం.
అవును.
కృతికా నక్షత్రం ఎంటర్ ఉంది. అప్పుడు కృతికా నక్షత్రం రూల్ చేస్తుంది. కృతికా నక్షత్రానికి అధిపతి రవి.
ఓకే.
సో ఆ టైంలో మనం ఈవెన్ లగ్న భావాన్ని చూసుకుంటే కూడా కన్యా లగ్నం ఉంది. Okay. So two thousand twenty six ఆరంభం నుంచి అసలు టూ థౌజండ్ ట్వంటీ సిక్స్లో ఎటువంటి వైవిధ్యమైనటువంటి మార్పులు, చేర్పులు, లేకపోతే ఇంకా కొత్త కొత్తవి ఏమైనా జరుగుతాయా, సెన్సేషన్స్ ఏమైనా జరుగుతాయా ఇవి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇయర్ ఈ ఇయర్ని మనము డిఫైన్ చేయాల్సి వస్తుంది. టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ని మనం ఎట్లా డిఫైన్ చేయొచ్చు అంటే the year of youth, the year of youthfulness, the year of duality, the year of ego.
youth, okay, బాబు ఇన్ని చెప్తున్నారు ఏంటండి?
వినండి, మరి పన్నెండు రాసులకి ఏ రాశికి ఎలా ఉంటుంది అన్నప్పుడు, ఒక్కొక్క రాశికి ఎటువంటి మేజర్ ఇంపాక్ట్ ఉంటుంది అన్నప్పుడు మొత్తం టోటల్ క్యాలిక్యులేషన్స్ అన్ని తీసుకోవాలి.
అవునా? Okay.
The year of year of sensations, the year of detachment, so the year of manifestation.
okay,
Okay, so ఇన్ని ఉన్నాయి చూడండి మేడం, ఇన్ని రకాల వైవిధ్యమైనటువంటి మార్పులు మీకు రెండు వేల ఇరవై ఆరులో కనిపిస్తాయి.
ఓ
అక్కడ దాకా ఎందుకంటే మనం ఎప్పుడన్నా జనరల్గా ఈ మధ్యకాలంలో మనం థర్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ మధ్యలో పెళ్లి చేసుకునే వాళ్ళ సంఖ్య ఎక్కువైందా లేదా?
అవునండి.
ఈ సంవత్సరంలో ముప్పై ఐదు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి నలభై ఐదు నలభై ఎనిమిది సంవత్సరాల వాళ్ళు విడాకులు అవుతాయి.
అందరికీ పెళ్ళిళ్ళు అయిపోతాయా? <laughs> నాగనాథ్ గారు పెళ్ళిళ్ళ?
మేడం వినండి, ఇప్పుడు మీరు మీరు పూర్తిగా వినాలి మీరు మీరు సో నేను అందుకే చెప్పా కదా, there are so many versatility, like అంటే there are many versatile things will happen in this two thousand twenty six.
సరే సరే. Okay.
So ఆ వర్సటాలిటీని మనం పూర్తిగా స్వీకరించి వినాలి. అదే ఇప్పుడు నా సొంతది ఏం లేదు కదా మేడం, ఇయర్ అది ఉంది, నక్షత్రం ఏముంది, లగ్నం ఏముంది, గ్రహస్థితి చెప్తున్నా కదా మీకు.
అవునులేండి, అవును అవును, అది చెప్తున్నారు.
సో ఈ కొత్త సంవత్సరంలో detachment is the highest focused aspect for any astrologer to look into the horoscope.
Okay.
అంటే చాలా మటుకు ఈ సంవత్సరంలో ఇండిపెండెంట్గా ఆలోచించే వ్యక్తులు ఎక్కువైపోతారు. ఉద్యోగం చేసేవాళ్ళు ఉద్యోగం మానేసి వ్యాపారంలోకి రావడం, లేదా ఉద్యోగంతో పాటు పాక్షికంగా వాళ్ళు వ్యాపారంలోకి రావడం, నువ్వేంది నాకు చెప్పేది, నా బతుకు నేను బతకగలను అనేటువంటి ఒక డిటాచ్మెంట్ వచ్చేసే ఇయర్ కూడా ఇదే.
ఓకే. ఓ.
ఈగోసెంట్రిక్ ప్రాబ్లమ్స్ అంటే ఎవరితో బాసిజం తీసుకోలేకపోవడం, అవతల వాళ్ళ అథారిటీ సుపీరియారిటీకి లొంగి ఉండకపోవడం, లేదా మనం కల్చరల్ కొన్ని కల్చరల్ బాండేజెస్లో ఉంటాం మనం, ఫ్యామిలీ, రిలీజన్, కమ్యూనిటీ, ఇటువంటి కొన్ని రకాల నిర్బంధిత భావోద్వేగాల మధ్యలో మనం చాలా విషయాల్ని కాంప్రమైజ్ అయిపోయి అణుచుకున్నటువంటి సమాజాన్ని మనం చూసాం.
ఉమ్. ఉమ్. ఉమ్.
టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ దాన్ని పటాపంచలు చేసేస్తుంది.
ఓ ఉమ్.
అర్థమైందండి? So social, environmental, family, community and religion, ఈ యొక్క భావజాలం నుంచి వ్యక్తి పూర్తిగా స్వేచ్ఛ స్వేచ్ఛ తన స్వతంత్ర భావాలతోని స్వతంత్రమైనటువంటి ఆలోచనలతోని బతకాలి అనేటువంటి తెగింపుకి నాంది పలికేటువంటి సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు.
ఉమ్. Twenty six.
అర్థమైందండి?
ఓకే.
సో నేను అందుకే చెప్తున్నా, మీరు నవ్వుతున్నారు కానీ థర్టీ ఫైవ్ ఇయర్స్కి పెళ్లి కాని వాళ్ళు చాలామంది వస్తారు, కానీ thirty five to forty five మధ్యలోనే చాలామంది ఈసారి విడాకులకు వెళ్తారు చూడండి.
ఉమ్. ఓకే.
అంటే ఈసారి ఎవరు కూడా అణుచుకొని భావోద్వేగాల్ని బ్రీఫ్ కేసులో మడతపెట్టి లాకేసే టైప్ ఉండదు.
ఉమ్. ఉమ్.
రెండోది, ఈసారి ఫైనాన్షియల్ అన్సర్టనిటీస్, అంటే బాగా సంపన్నుడు ఒక్కసారి కొలాప్స్ అయ్యి కిందికి రావచ్చు.
ఉమ్. ఉమ్.
బాగా స్ట్రగుల్ అవుతూ ఎన్నో సంవత్సరాల నుంచి ఒక బ్రేక్ లేదు, ఒక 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 మంచి ఐడెంటిటీ లేదు, ఫైనాన్షియల్ డెవలప్మెంట్ లేదనుకునే వాళ్ళు ఒక్కసారి అద్భుతమైనటువంటి సర్ప్రైజింగ్ పొజిషన్స్కి వెళ్ళిపోయే ఛాన్సెస్ ఉంటాయి.
పొజిషన్కి వెళ్ళొచ్చు. ఓ
సో ఈ సంవత్సరంలో అన్సర్టనిటీస్ ఒకటి. ఈ అన్సర్టనిటీస్ టైంలో కూడా వాళ్ళు సంవత్సరం ఏం చెప్తుందంటే మీరు సేవింగ్స్ చేసుకోండి అని చెప్తుంది.
ఉమ్. ఉమ్.
అర్థమైందండి? మీరు సేవింగ్స్ చేయండి, ఖర్చు తగ్గించడం కూడా సేవింగ్స్ ఇన్కమే కదా, తెలుసు కదా.
ఉమ్.
అనవసరమైన ఆర్భాటాలకు వెళ్ళి, అనవసరమైన ఎక్స్పెరిమెంట్స్కి వెళ్ళి, లేదా పది మంది చూపించుకోవడం కోసము
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇలాంటి ఆలోచనలు ఉన్న వాళ్ళు సమాజంలో చాలామంది ఉంటారు.
అవును అవును.
అర్థమైందా?
ఉమ్.
ఆ పక్కనోడు పది లక్షలు ఖర్చు పెట్టాడు పెళ్లి కంటే మనం ఇరవై పెడదాం.
అవును.
సో ఈ సంవత్సరము ఫైనాన్షియల్గా బాగా కుంగదీస్తుంది మేడం ఆనెస్ట్లీ.
ఉమ్.
ఎందుకంటే ఇది కొంచెం స్వీకరించడానికి కష్టమైనప్పుడు కూడా ఇది చెప్పకపోతే ముందు జాగ్రత్త తీసుకోలేదు కదా, ముందు జాగ్రత్త పడలేదు కదా.
అవును అవును.
ప్లస్ ఇంకొకటి, బద్దకస్తులు, సోమరిపోతులు, పోస్ట్ పోన్మెంట్ ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ కూడా ఈసారి హంటర్ దెబ్బలే.
ఉమ్. ఉమ్. లెగ్స్ పరిగెట్టాల్సిందే, కంపల్సరీ వర్క్ చేయాల్సిందే.
మీరు నేను ఇప్పుడు ఇప్పుడు వెళ్ళను, నాకు మూడు బాగాలేదు, నేను నెక్స్ట్ ఇయర్ వెళ్తాను, నెక్స్ట్ మంత్ వెళ్తాను, నెక్స్ట్ వీక్ వెళ్తాను.
ఉమ్. ఉమ్.
ఈ పోస్ట్ పోన్మెంట్ బ్యాచ్ ఉంటుంది చూడు, నేను అక్కడికి వెళ్ళి పని చేయను, హైదరాబాద్లో పని చేస్తా, లేదా నేనున్న లోకల్ ప్లేస్ నుంచే పని చేస్తా, అక్కడికి వెళ్ళి చదవను నేను, అక్కడికి వెళ్ళి ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్మెంట్ చేయను.
అవును. ఉమ్.
వీళ్ళందరికీ కూడా ఈసారి చుక్కలు కనపడతాయి.
ఉమ్.
సో అంటే ఏంటి, కొత్త ప్రాంతాలకు వెళ్ళి చదువుకోవాల్సి వస్తే చదువుకోవాల్సి వస్తుంది, ఉద్యోగాలు చేయాల్సి వస్తే ఉద్యోగాలు చేయాల్సి వస్తుంది, అక్కడి నుంచి ఇక్కడికి ట్రాన్స్ఫర్ గాను, లేకపోతే నేను ఇంకొక ఇంకొక ఊరికి వెళ్ళి ఉద్యోగం చేయను, వ్యాపారం చేయను, నా వల్ల కాదు.
ఓకే. ఉమ్.
వీళ్ళందరికీ కూడా ఈసారి తోలు తీసే ఇయర్ ఇది.
ఓకే. ఎవరు తీస్తారండి?
ఇంకెవరు తీస్తారు? బాస్ తీస్తాడు.
<laughs> ఏ గ్రహం తీస్తుంది అని అంటే
ఏ ఒక్క గ్రహం ఉంటే జ్యోతిష్యం ఎందుకు అవుతుంది మేడం అది?
ఆ,
There are there are nine planets.
Okay.
So major planets ఏంటి అంటే ముఖ్యంగా ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ నుంచి డిసెంబర్ థర్టీ ఫస్ట్ వరకు, అంటే two thousand twenty six December thirty first వరకు చెప్పాం కదా మనము, రాహువు కేతువు శని గ్రహంలో ఏ మార్పు ఉండదు, అవి అక్కడే ఉంటాయి.
ఉమ్. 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 ఓకే. ఉమ్.
గురు గురు సంచారం జరుగుతుంది ఇక్కడ మీకు మిథున రాశి నుంచి కర్కాటక రాశిలోకి, అది కూడా May ending June first week లాగా జరుగుతుంది.
ఓకే.
సో అక్కడ సుమారు మళ్ళీ ఒక సంవత్సరం కాలం గురువు ఉంటాడు.
ఉమ్.
సో అది కొంత ఏంటంటే వీళ్ళకి అందుకే చెప్పండి సర్ప్రైజెస్ సెన్సేషన్స్ జరిగేటువంటి టైం కూడా ఉంది. ఆర్థికంగా కృంగిపోయే వాళ్ళు ఉంటారు, కుంగిపోయిన వాళ్ళు బాగా నిలదొక్కునే వాళ్ళు ఉంటారు. ఇవన్నీ కాకుండా వైవాహిక జీవితం చాలా మంది చూడండి ఎంతో ఎన్నో సంవత్సరాల నుంచి పెళ్లి కావట్లేదు, పెళ్లి కాని ప్రసాదులు లాగా ఉన్న వాళ్ళు, పెళ్లి కాని లక్ష్మి సుబ్బలక్ష్మి లాగా ఉన్న వాళ్ళు ఈ సంవత్సరంలో వాళ్ళకి కళ్యాణ మండపం ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఉమ్. ఓకే ఓకే.
సో ఎన్ ఎప్పుడు నేను పెళ్ళి అవుద్ది అనుకునేవాడు కూడా పెళ్లి చేసుకోవాలన్న ఆలోచనకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
Okay.
And at the same time ఈసారి చాలా మటుకు చాలా మటుకు ఈ వైవాహిక జీవితంలో కూడా అన్సర్టనిటీస్ వచ్చే ఛాన్స్ ఉంటుంది.
ఉమ్.
సో లాయర్లకి మంచి ఇన్కమ్ ఇది ఈ ఇయర్.
ఓకే.
లీగల్గా ప్రాక్టీస్ చేసే వాళ్ళకి ఇది మంచి ఇన్కమ్ అని చెప్పొచ్చు.
సో ఆ రంగం వాళ్ళకి బాగుంటది అంటారు.
అంటే వీళ్ళు బాగోపోతే వాళ్ళు బాగుంటారు కదండి.
<laughs>
ఇప్పుడు కుటుంబాలు బాగోలేకపోతే లాయర్లు బాగుంటారు, ఏముంది?
అవునండి, ఆరోగ్యం బాగోకపోతే డాక్టర్లు బాగుంటారు.
సో అంటే ఇవన్నీ ఇవన్నీ ప్రాబబిలిటీస్ అండి.
ఎస్.
టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ చాలా మంది రెజల్యూషన్స్ అనుకుంటారు కదా, ఈ సంవత్సరం నేను ఏం చేయాలి అనేటువంటి ఒక సంకల్పము. అఫ్కోర్స్ చేస్తారా లేదా అది వేరే విషయం అనుకుంటే, జనవరి ఫస్ట్ రోజు ఉన్నది జనవరి సెకండ్ రోజు ఉన్నది కొంత జోక్ చెప్తారు అందరు చాలా మంది.
అవును అవును అవును. ఉమ్.
ఎందుకంటే జనవరి ఫస్ట్ రోజు అందరికీ తెలుసు కదా, జనవరి ఫస్ట్ రోజు ఆ జోష్ వేరే ఉంటుంది.
ఆ జోష్ వేరుంటది, ఫస్ట్ రోజు తీసుకునే
జోష్ కోసం మళ్ళీ కొత్త జోష్ కూడా తెచ్చుకుంటారు కదా రాత్రి, పొద్దున్న లేకుండా దిగిపోద్ది అది.
<laughs> అవును అవును అవును.
సో న్యూ ఇయర్ రెజల్యూషన్స్ అనుకునే వాళ్ళందరికీ కూడా ప్రికాషన్స్ కోసం ఇవన్నీ నేను చెప్తుంది కూడా ఏంటంటే, సేవింగ్స్ మీద ఎక్కువ ఫోకస్ చేయండి, అన్వాంటెడ్ ఎక్స్పెండిచర్కి వెళ్ళకండి.
ఉమ్. ఉమ్. ఓకే.
రెండోది తల్లి తల్లిదండ్రుల ఆస్తి మీద మీరు ఇన్వెస్ట్మెంట్స్ చేయకండి, లేదా అత్తగారు మామగారు డబ్బుల మీద మీరు రిస్క్ తీసుకొని ఇన్వెస్ట్ చేయొద్దు.
ఉమ్. ఉమ్.
సో ఈ సంవత్సరంలో ఎక్కువ సేవింగ్స్ దూర దూరదృష్టి కలిగి ఉండడం, ఒక సింగిల్ టాస్క్ ఎక్కువ, సింగిల్ ఆ డబుల్ టాస్కింగ్ ఉండాలి. అంటే మీరు ఒక జాబ్ చేస్తున్నారు, ఆ జాబ్లో మీరు సుదీర్ఘంగా ఉండడానికి ప్రయత్నం చేయాలి.
ఉమ్. ఉమ్.
మీరు ఒక ఫీల్డ్లో ఉన్నారు, ఆ ఫీల్డ్లో ఉండడానికి ట్రై చేయాలి. లేదు నాకు ఈ ఫీల్డ్ వచ్చి రావట్లేదు, కలిసి రావట్లేదు, నేను ఇంకో ఫీల్డ్కి వెళ్తాను, క్విక్ డెసిషన్స్కి టెంప్టేషన్స్ ఉండేటువంటి సంవత్సరం కూడా ఇదే. సో తీరా మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ కూడా అదే అదే కాన్సిక్వెన్సెస్ ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ జాబ్ చేస్తున్నారు, ఇక్కడ సాటిస్ఫాక్షన్ లేదు, నేను పక్క ఛానల్కి వెళ్తా అంటారు, ఫలానా వాళ్ళు ఎవరో చెప్పారు వెళ్ళమని అక్కడ బాగుందని చెప్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత సెకండ్ మంత్ మళ్ళీ వస్తుంది ఏంటంటే, అయ్యో అనవసరంగా వెళ్ళాను నేను అక్కడికి, అక్కడే బాగుంది, నాకు ఫ్రీడమ్ ఉండింది, ఇక్కడ ఫ్రీడమ్ కూడా లేదు.
ఉమ్. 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 ఉమ్.
సో వెళ్ళే వరకు ఆ ఆ యొక్క ఒత్తిడి, యాంగ్జైటీ ఆగక వెళ్తారు, తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ అదే అసంతృప్తి.
ఉమ్.
ఇది ఈ సంవత్సరంలో ఉద్యోగస్తులకు చాలా చాలా ఇంపార్టెంట్ సజెషన్ ఇది.
ఓ.
సో ఎంప్లాయీస్ అందరు కూడా ఖచ్చితంగా తొందరపాటు నిర్ణయం తీసుకోకుండా సహనంతోని, ఓపికతోని, అవసరమైతే కొత్త స్కిల్స్ నేర్చుకోండి, కొత్త సబ్జెక్ట్ చదవండి, కొత్త కొత్త ఇన్ఫర్మేషన్ తీసుకోండి మీరు చేసే వర్క్ మీద.
తొందరపాటు నిర్ణయాలు తీసుకోవద్దు.
సో అడిషనల్ గా మీరు ఇంకా మీ స్కిల్స్ పెంచుకోవడంలో మీ అంటే విజ్డమ్ ఉంది, జ్ఞానం ఉంది తప్ప లేదు మనకి ఇప్పుడు ఇక్కడ టెంపరీ మనకి టైం బీయింగ్ మనకి సాటిస్ఫాక్షన్ లేదు కాబట్టి మనం ఇక్కడ నుంచి జంప్ అయ్యి కొత్త దానికి వెళ్తామంటే మాత్రం కాన్సిక్వెన్సెస్ కూడా ఈక్వల్ గా వాళ్ళకి ఎఫెక్టివ్ ఎఫెక్టివ్ ఉంటుంది.
చేయాల్సి
సో కాబట్టి ఇయర్ ఏంటంటే మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, the year of youthfulness, the year of duality, the year of egoism, the year of uncertainties, the year of surprises. So ఇన్ని రకాల కాంబినేషన్స్లో ఇది జరుగుతున్నప్పుడు ముఖ్యంగా ఈ సంవత్సరం ఇయర్ ఆఫ్ మేనిఫెస్టేషన్ అన్నది కూడా నేను ఒక కొత్త పాయింట్ ఇందులో యాడ్ చేయదలుచుకున్నాను. మీకు టైం ఎప్పుడు కలిసి రానప్పుడు మీరు సంకల్ప బలంతో కూడా మీరు విధిని, కాలాన్ని కూడా, కర్మ ఫలితాన్ని కూడా జయించవచ్చు. అవునా?
అవునండి.
సో కాబట్టి ఈ యొక్క ఈ సంవత్సరంలో ఈ ఇటు ఈ మేనిఫెస్టేషన్ ని కూడా వీళ్ళు డెవలప్ చేసుకొని ఏ రాశి వాళ్ళకి వాళ్ళకి ఏ గ్రహస్థితికి ఎలాంటిది అన్నది కూడా మనం ఒకసారి దాని గురించి విశ్లేషించవచ్చు. సో ఇయర్ మాత్రం ఓవరాల్ గా చెప్పాలి అంటే మిశ్రమ ఫలితాలు, అంటే మిక్స్డ్ రిజల్ట్స్ ఉంటాయి.
ఓకే
ఐదర్ కంప్లీట్లీ అలా కంప్లీట్లీ మీరు ఒకసారి డౌన్ఫాల్ అయ్యే ఛాన్స్ ఉందా, ఒకవేళ లేదు డౌన్ఫాల్ అయిపోతున్నారు మళ్ళీ మీకు రికవర్ అయ్యి మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేసుకుని ఎస్టాబ్లిష్ చేసుకునేటువంటి అవకాశం ఉందా అంటే రెండు పాసిబిలిటీస్ ఉన్నాయి. సో ఎవరికైతే ఎవరైతే చాలా జాగ్రత్తగా అలర్ట్గా ఉంటారో, ముందు చూపుతూ ఉంటారో వాళ్ళకి కాస్త నష్టం ఉన్నప్పుడు కూడా తీవ్రమైన నష్టం ఉండదు. అర్థమైందండి? ఎవరైతే కొంచెం ఓవర్ కాన్ఫిడెన్స్తోని, ఆరగెన్స్తోని, లేకపోతే కేర్లెస్నెస్తోని, లేజినెస్తోని ఎప్పుడైతే వాళ్ళు కార్యాచరణ చేస్తారో వాళ్ళకి మాత్రం అన్రికవరబుల్ స్టేజ్కి వెళ్ళే ఛాన్స్ కూడా ఈక్వల్గా ఉంటుంది. ఇది ఈ సంవత్సరం యొక్క విశిష్టత.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న భారతీయులందరికీ హిట్ టీవీ ప్రేక్షకులందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది